కృష్ణా నది జలాల పంపిణీ పంచాయతీ ఢిల్లీకి చేరింది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు వేసవిలో ఎండుతున్న గొంతులను తడుపుకోవాలంటే రెండు రాష్ట్రాల కేంద్ర ప్రభుత్వం ముందు సాగిలపడాల్సిందే. తన అసమర్థత వైఫల్యాలను కప్పిపుచ్చుకునేందుకు కృష్ణా నది యాజమాన్య బోర్డు తనంతట తానుగా తెలుగు రాష్ట్రాలకు ఈ పరిస్థితులను కల్పించింది. కృష్ణా నది జలాల పంపిణీ వ్యవహారంలో మీరే నిర్ణయం తీసుకోవాలని కోరుతూ బోర్డు చైర్మన్ శివనందన్ కుమార్ కేంద్ర జలశక్తి శాఖకు లేఖ రాశారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పట్ల కృష్ణానది జలాల పంపిణీ, నీటి విడుదల నిర్వహణలో నిష్పాక్షికంగా వ్యవహరించాల్సిన బోర్డు అంతటితో ఆగకుండా ఒక రాష్ట్రానికి కొమ్ము కాసే విధంగా వ్యవహరిస్తుందన్న ఆరోపణలు ఎదుర్కొంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఉమ్మడి ప్రాజెక్టులుగా ఉన్న శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులలో నీటి వినియోగాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంపై చేసిన ఆరోపణలు, ఫిర్యాదులను గుడ్డిగా నమ్మి వేసవిలో తెలంగాణ ప్రజల గొంతులు ఎండబెట్టే విధంగా నీటి విడుదలపై తెలంగాణ ప్రభుత్వాన్ని కట్టడి చేసే చర్యలకు దిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవసరాల రీత్యా తనకు కేటాయించిన నీటి కంటే 7.31 టీఎంసీలను అధికంగా వినియోగించుకుందని, తక్షణం నాగార్జున సాగర్ నుంచి ఎడమ కాలువ నీటి విడుదలను ఆపాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా బోర్డుకు లేఖ ద్వారా ఫిర్యాదు చేసింది. ఓవర్ బోర్డు కూడా తెలంగాణను ఏ విధమైన వివరణ కోరకుండానే తక్షణం ఎడమ కాలువకు నీటి విడుదలను నిలిపివేయాలని ఆదేశాలిచ్చింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రం తమ రాష్ట్ర అవసరాలు, శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్లలో నీటి నిలువలు తదితర అంశాలను వివరిస్తూ బోర్డుకు లేఖ రాసింది. కృష్ణానది జలాల నుంచి తాగునీటి అవసరాలకు వినియోగించుకునే నీటిలో 100 లీటర్ల నీటిని విడుదల చేసుకుంటే అందులో 20% మాత్రమే వినియోగం అవుతున్నాయి. 80 లీటర్ల నీరు తిరిగి పలు రూపాల్లో వివిధ మార్గాల్లో నదిలోనే కలిసిపోతుంది. అందుకే ట్రిబ్యునల్ తెలంగాణ రాష్ట్ర తాగునీటి కోసం కేటాయించిన నీటిలో కేవలం 20% నీటిని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని తెలంగాణ రాష్ట్రం బోర్డుకు వివరించింది. అంతేకాకుండా తమ వాటా నీటిని ఒక నీటి సంవత్సరంలో పూర్తిగా వినియోగించుకోకుండా శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్లలో మిగుల్చుకుంటే ఆ విధంగా మిగుల్చుకున్న నీటిపై ఆపై నీటి సంవత్సరం వాడుకునేలా అనుమతించాలని కూడా బోర్డుకు వివరిస్తూ లేఖ రాసింది. అయితే ఈ రెండు అంశాలను ఏమాత్రం పరిగణలోకి తీసుకోకుండా బోర్డు తెలంగాణ పట్ల కఠిన వైఖరిని కనబరిచింది. గత అక్టోబర్లో నిర్వహించిన త్రిసభ్య కమిటీలో కృష్ణానది జలాలకు సంబంధించి తెలంగాణకు 42 టీఎంసీల నీటిని కేటాయిస్తూ అంగీకారం కుదిరింది. అందులో శ్రీశైలం జలాశయం నుంచి 17.60, నాగార్జున సాగర్ నుంచి 24.79 టీఎంసీల నీటిని తీసుకునేలా ఒప్పందం కుదిరింది. అయితే ఈ 42 టీఎంసీల నీటి కంటే అదనంగా 7.31 టీఎంసీలు వాడుకున్నారని, ఇక తక్షణం నీటి విడుదలను నిలిపివేయాలని బోర్డు తెలంగాణ రాష్ట్రాన్ని ఆదేశించింది. మరోవైపు అదే సమయంలో ఏపీకి 45 టీఎంసీలు కేటాయించగా అందులో శ్రీశైలం నుంచి 26.90, సాగర్ నుంచి 15.47 టీఎంసీల నీటిని వినియోగించుకున్నామని, ఇంకా 3 టీఎంసీల నీరు మిగిలి ఉందని ఏపీ వాదిస్తోంది. మరోవైపు అదే సమావేశంలో ఏపీకి 45 టీఎంసీలు కేటాయించగా అందులో శ్రీశైలం నుంచి 26.90, సాగర్ నుంచి 15.47 టీఎంసీల నీటిని వినియోగించుకున్నామని, ఇంకా 3 టీఎంసీల నీరు మిగిలి ఉందని ఏపీ వాదిస్తోంది. నాగార్జున సాగర్లో 505 అడుగుల డెడ్ స్టోరేజీ స్థాయికి ఎగువన లభ్యత నీరు 12 టీఎంసీలు ఉంది. తమ రాష్ట్ర అవసరాల రీత్యా సాగర్ కుడి కాలువ ద్వారా ఈ నెల 8 నుంచి 5 టీఎంసీల నీటిని విడుదల చేయాలని బోర్డుకు లేఖ రాసింది. ఈ లేఖపై మాత్రం బోర్డు సానుకూలంగా ఉంది. ఏపీ నీటి వినియోగంలో బోర్డుకు తెలిపిన లెక్కలకు కూడా కళ్ళు మూసుకొని అంగీకారం తెలిపింది. తెలంగాణ పట్ల ఓ విధంగా, ఏపీ పట్ల మరో విధంగా వ్యవహరిస్తున్న బోర్డు వైఖరి పట్ల తెలంగాణ ప్రభుత్వం తీవ్ర అసంతృప్తితో ఉంది. త్వరలోనే అన్ని విషయాలను వివరిస్తూ లేఖ రాయాలని నిర్ణయించుకుంది. తెలుగు రాష్ట్రాల నీటి అవసరాలపై చర్చించేందుకు కృష్ణా నది యాజమాన్య బోర్డు గురువారం ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ సమావేశానికి తెలంగాణ, ఏపీ అధికారులు హాజరు కాలేదు. కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల సమావేశానికి హాజరు కాలేకపోతున్నట్లు బోర్డుకు రెండు రాష్ట్రాల నీటిపారుదల శాఖలు ఈఎన్సీలు సమాచారం అందించారు. దీంతో బోర్డు సభ్య కార్యదర్శి రాయపూరే త్రిసభ్య కమిటీ సమావేశాన్ని రీషెడ్యూల్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, అక్కడి నుంచి వచ్చే ఆదేశాలను అనుసరించి త్రిసభ్య కమిటీ సమావేశపు తేదీలను నిర్ణయించనున్నారు.